తెలంగాణలో నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం విశ్వబ్రాహ్మణులకు న్యాయం చేసే విధంగా పనిచేయాలని డిమాండ్ చేసిన అఖిల భారతీయ విశ్వకర్మ మహాసభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కౌలే జగన్నాథం. గత కొన్ని దశాబ్దాలుగా విశ్వబ్రాహ్మణులు తమ హక్కులకై పోరాడుతున్నారని, నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం తమకు కార్పొరేషన్ ఏర్పాటు చేసి మరియు చట్టసభలో కూడా తమ వారికి ప్రాధాన్యం ఇవ్వాలని, అలాగే వృత్తిపరంగా తమకు జరుగుతున్న ఇబ్బందులపై ప్రభుత్వం చొరవ తీసుకొని తమను ఆదుకోవాలని కౌలే జగన్నాథం విజ్ఞప్తి చేశారు.
అఖిల భారత విశ్వకర్మ మహాసభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుని కౌలే జగన్నాథం. ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర కార్యాలయంలో ముఖ్య విషయం పైన చర్చించడం జరుగుతుంది. తెలంగాణలో విశ్వ ఉన్న అటువంటి మన విశ్వబ్రాహ్మణులకు, సోదరి సోదరిమణులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు పది సంవత్సరాల నుంచి మన విశ్వబ్రాహ్మణులకు కూడా గవర్నమెంట్ నుంచి మళ్ళీ రెండు వందల యాభై కోట్లు ఇస్తామని కూడా ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు డిక్లేర్ చేసి, మరి గవర్నమెంట్ పడిపోయినంత వరకు కూడా మనకు ఒక్క రూపాయి కూడా రాలేదని కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. తెలంగాణలో ఉన్నటువంటి మన విశ్వబ్రాహ్మణులందరము ఏకతాటిపై ఉండాలనే ఉద్దేశంతో నేను ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. మరి కాంగ్రెస్ గవర్నమెంట్ లోపల కూడా ఒక విశ్వబ్రాహ్మణు అటువంటి ఎమ్మెల్యేలు కూడా లేకపోగా మనకు ఎక్కడ కూడా దిక్కులేని విధంగా ఉన్నది. అందువలన మన ప్రియతమ మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి విన్నవించేది ఒకటే, మా విశ్వబ్రాహ్మణులకు అధికారికంగా మళ్ళా నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలని కూడా కోరడం జరుగుతుంది. అలాగే మాకు ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్ ద్వారా బ్యాంకుల నుంచి లోన్ వచ్చే విధంగా చేయాలని కూడా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే తెలంగాణ లోపల మా విశ్వబ్రాహ్మణులు చాలా వెనుకబడి ఉన్నారు. మరి గత ప్రభుత్వం అయితే మాకు విశ్వబ్రాహ్మణులకైతే ఆదుకోలేదు. మరి మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన ఇప్పుడన్నా మా మీద దయ ఉంచి మా విశ్వబ్రాహ్మణులకు కూడా ఆదుకోవాలని కోరడం జరుగుతుంది. ఎందుకంటే మా విశ్వబ్రాహ్మణులు కానీ గోల్డ్ స్మిత్ కానీ ఈ కట్టెల మిషన్ల మీద కూడా దాడి చేయడం జరుగుతుంది. మరి ఈ కట్టెల మిషన్ల వారికి కూడా వారికి స్వతహాగా ఉండేటట్లు పర్మిషన్లు ఇవ్వాలి. బంగారం పనిచేసే వాళ్లకు దొంగ బంగారం ఉన్నదని కూడా వాళ్ళను కూడా పోయిన గవర్నమెంట్ చిత్రహింసలు పెట్టింది. మరి అలాగే మన తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి కూడా ఒక డబల్ బెడ్రూమ్ ఇవ్వాలి. అలాగే యాభై సంవత్సరాలు నిండిన వారికి కూడా పింఛన్ ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మా విశ్వబ్రాహ్మణులకు తెలంగాణ లోపల కూడా ఎక్కడ కూడా ఇప్పటి వరకు కూడా ఒక డబుల్ బెడ్రూమ్ రాలేదని కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అందువలన మా విశ్వబ్రాహ్మణులకు కానీ అధికారికంగా మన కార్పొరేషన్ చైర్మన్ కూడా ఇవ్వాలని కూడా కోరడం జరుగుతుంది. అలాగే మరి ఉప్పల్ బగాయతు కూడా మరి పోయిన గవర్నమెంటు ఒక పన్నెండు మందితోటి ఒక కమిటీ వేసింది. మళ్ళా ఆ కమిటీని రద్దు చేసి మరి ఉప్పల్ బగాయతు లోపల కూడా ప్రతి డిస్టిక్ నుంచి ప్రతి మండలాల నుంచి కూడా ఒక కమిటీ వేయాలని కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మా విశ్వబ్రాహ్మణుల జాతి నుంచి కూడా ఒక అధికారికంగా లేక, అందువలన దయచేసి నామినేటెడ్ పదవులు కానీ, కార్పొరేషన్ చైర్మన్ కానీ, కొన్ని డైరెక్టర్ పోస్టులు కానీ మా విశ్వబ్రాహ్మణులకు ఇవ్వాలని మన ప్రియతమ ముఖ్యమంత్రి గారికి విన్నవించడం జరుగుతుంది. అందువలన దయచేసి ఇప్పటికైనా కూడా మా విశ్వబ్రాహ్మణులకు ఆదుకోవాలని కోరడం జరుగుతుంది. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.